Hi viewers, I'm Doctor Kola.
మళ్ళీ ఈ సెషన్లో కొత్త అంశం ఏంటిదంటే పిల్లలు ఎలా నేర్చుకుంటారు అంటే చాలా రకరకాల మనం అనుకోవచ్చు. అంటే ఈరోజు ముఖ్యంగా పరిశీలించడం, అదేవిధంగా అనుకరించడం గురించి మాట్లాడుకుందాం. మోస్ట్ ఆఫ్ the అంటే చాలా మట్టుకు పిల్లలు నేర్చుకున్న అంశాలన్నీ కూడా వారి చుట్టుపక్కల జరుగుతున్నప్పుడు చూడడం జరుగుతుంది. చూసిన తర్వాత ఓహో ఇలా ఉంటుందా అని నేర్చుకోవడం, లేదా చూసిన దాన్ని పరిశీలించిన దాన్ని అనుకరించడం జరుగుతుంది. మనం చూస్తుంటాం చాలాసార్లు పిల్లలు కొట్లాడే తత్వం ఉంటుంది. కొట్ పక్క వాళ్ళ పిల్లల్ని కొట్టడం జరుగుతుంది. ఏంద్రా బాబు నువ్వు వాడిని వీడిని కొడుతున్నావు ఎందుకురా అంటే, ఏ ఇంట్లో మా అమ్మ బాబు కొట్లాడుతుంది, మా అమ్మ బాపుని కొడుతుంది, మా బాపు అమ్మని కొడుతుంది, ఏదో ఒకటి అట్లాంటివి వినిపిస్తూ ఉంటాయి. అంటే ఏదైతే తన చుట్టూ పరిసరాల్లో జరుగుతుందో దాన్ని పరిశీలించినాక దాన్ని అనుకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి మరి ప్రతిసారి కూడా మనం చూసినట్టయితే ఇప్పుడు పిల్లలు, ఆడపిల్లలు పావులాట ఆడుతూ ఉంటారు. ఈ పావులాట ఎందుకు ఆడుతూ ఉంటారంటే ఎప్పుడైతే అమ్మ వంట చేస్తూ ఉంటుందో చూస్తారు. అది చూసిన తర్వాత ఓకే మరి ఇంకా చాలాసార్లు ఆడపిల్లలు ఆట ఆడుతూ ఉంటారు, అమ్మ నాన్న ఆట ఆడుతూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం ఇంకా టీచర్ టీచర్ స్టూడెంట్ ఆట ఆడుతూ ఉంటారు. మరి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయంటే వారి యొక్క పరిశీలన ద్వారా. కాబట్టి ప్రతి అంశం కూడా పరిశీలించినాక వాటిని అనుకరించడానికి ప్రయత్నం చేస్తారు. సో మరి ముఖ్యంగా తల్లిదండ్రులు కావచ్చు, పాఠశాలలో కావచ్చు, అనుకూలమైన వాతావరణం మన పిల్లలకు కల్పించాలి. ఎందుకంటే మనము ఏ విధంగా ఉంటున్నామో, అంటే ముఖ్యంగా తల్లిదండ్రులు ఏ విధంగా ఉంటున్నామో, చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఎలా ఉంటున్నారో, అదేవిధంగా నైబర్స్ ఎట్లా ఉంటున్నారో వీటిలందరినీ చూసుకొని నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి మరి పిల్లలకు మనము సరైన వాతావరణం కల్పించినట్టయితే అదే విధంగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్పాను. టీచర్ టీచర్ ఆట అంటే ముఖ్యంగా టీచర్ టీచర్ ఆటలు మనం చూసినట్టయితే టీచర్ డామినెంట్. అదేవిధంగా పిల్లలు మనం చూసిన టీచర్ డామినెంట్ అంటే టీచర్ కట్టబట్టుకొని ఇవన్నీ ఆడతారు, పిల్లలు ఆడతారు ఉంటారు. అదేవిధంగా ఆ పావులాట ఇవి కూడా ఆడుతూ ఉంటారు. సో అనుకరణ జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ యొక్క ప్రవర్తన, తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన కావచ్చు, ఉపాధ్యాయుల యొక్క ప్రవర్తన కావచ్చు, పరిసరాల చుట్టూ ఉన్న వాళ్ళ ప్రవర్తన కావచ్చు, చాలా పద్ధతిగా ఉన్నట్టయితే మరి పిల్లల పైన చెడు ప్రభావం పడకుండా మంచి ఆలోచనలు కలుగుతాయి. తద్వారా ఏమవుతుందంటే మంచి మంచి పౌరులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. Okay, signing off your Doctor Kola. మళ్ళీ కలుద్దాం.